సరే, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీటింగ్ పెట్టారు కదా, డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు ఎవరు, ex-MLC, YSRCP party.
M L C ex ex M L C yes అవును.
ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడు ఆయన? ఆయన ఏమన్నాడు, ఇక్కడేమన్నా ఉదయం పది గంటల దగ్గర నుంచి ఇప్పటి వరకు మీటింగ్ జరుగుతూ ఉంది, అంటే తొమ్మిది గంటలు పూర్తయింది, ఇంకో గంట నడిచిద్ది, తర్వాత ఐపీఎస్ల మీటింగ్ ఉంది, అదొక మూడు గంటలు నాలుగు గంటలు నడిచిద్ది.
ఎస్,
ఓకే, సంతోషమే, చంద్రబాబు నాయుడు గారు చేసే పని సంతోషం, రాష్ట్రానికి మంచిదే, ప్రజలకు మంచిదే. మరి ఒక పదకొండు గంటలు పన్నెండు గంటలు మీరు మీటింగ్లు పెట్టి నడిపించి సమావేశాలు, భవిష్యత్తు ప్రణాళిక రూపొందించిన తర్వాత మరి ఎవరైతే ఈ విధ్వంసం చేసేటువంటి వాళ్ళు మరలా వాళ్ళకు విధ్వంసాన్ని మొదలు పెడుతున్నారు కదా. డొక్కా మాణిక్య ప్రసాద్ గారు అదే అన్నారు. కల్కి సినిమాలో కల్కి సినిమాలో వారు బయటలో నిన్న ఒకసారి వారు బయట ప్లే చేయండి. డొక్కా మాణిక్యవర ప్రసాద్ గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, మళ్ళీ వైసీపీ రంగాన్ని మళ్ళీ ఎమ్మెల్సీ అటు పోయారు, అటు ఎమ్మెల్సీ ఇచ్చారు, అక్కడ ఉన్నారు.
వస్తుంది, బయట వస్తుంది. ఎస్, అవును, వైఎస్ఆర్,
వారు మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆయన అంతకుముందు కాంగ్రెస్, తర్వాత తెలుగుదేశం, మళ్ళీ వైఎస్ఆర్సీపీ, ఇప్పుడు మరి ఎటువైపు వెళ్తారో తెలియదు.
అవును,
మరి ఆయన ఎందుకు అన్ని పార్టీలు మారారో కూడా మనం చెప్పలేం. కానీ బట్ ఆయన ఆ పార్టీలో నుంచి ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి ఆ బయట ఏదైతే ఉందో అది సంచలనంగా మారింది.
యా,
అదేంటయ్యా అంటే ఉందా, రెడీ అయిందా?
వస్తున్నది. ఎస్, రెడీ అవుతున్నది sir. One minute sir.
వారు కల్కి సినిమాలో వాళ్ళని ఏమంటారు, ఒక దీనికి ఒక హెడ్, ఆ హెడ్ మొత్తం రూల్ చెప్తుంటాడు అనమాట, డైరెక్షన్స్, ఇది ఇలా ధ్వంసం చేయండి, ఇది ఎలా ధ్వంసం చేయండి, అది అలా చేయండి. అలాగే ఆ హెడ్ లాగా Sajjala RamaKrishana Reddy గారు ఒక సమావేశాన్ని పెట్టారట. Sajjala RamaKrishana Reddy గారు ఒక సమావేశాన్ని పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాగా బాగా సమర్థవంతమైనటువంటి అనుభవం కలిగినటువంటి విధ్వంసాలను సృష్టించగలిగినటువంటి నేతలని వాళ్ళని పిలిపించి వాళ్ళతో ఒక సమావేశం పెట్టారట. అందులో ఒక ఎనిమిది మంది ప్రధానంగా ఉన్నారట. ఆ ఎనిమిది మందికి ఇచ్చినటువంటి టాస్క్ ఏంటి అని అంటే, మీరు జిల్లాలలో మీరు విధ్వంసానికి పూనుకోండి, గొడవలు సృష్టించండి, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అనేటువంటి ఎజెండాతో ముందుకు వెళుతున్నారు, అభివృద్ధి అనేటువంటి ఎజెండాని బ్రేక్ చేయండి break చేయండి సంక్షేమం అనేదాన్ని బ్రేక్ చేయండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరుగుతుంది, విధ్వంసం జరుగుతుంది రాష్ట్రంలో అనే దానిని ఎస్టాబ్లిష్ చేయండి, మీరే వాటిని ఎస్టాబ్లిష్ చేయండి, మీకు కావాల్సినటువంటి ఆర్థిక వనరులన్నింటినీ నేను మీకు సమకూరుస్తాను అని అని Sajjala RamaKrishna Reddy గారు వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చారట.
Yes yes Sajjala
మరి వాళ్ళు ఆ పనిలోకి వెళ్ళారు. ఈయనేమన్నా ఇక్కడ పన్నెండు గంటల మీటింగ్ పెట్టి ఈ అభివృద్ధి, సంక్షేమం, ప్రజలు, బ్రాండ్ ఏపీ ఇవన్నీ చేయాలంటున్నారు.
Brand A P. Yeah
ఓకే, మంచి ఆలోచనే. కానీ మరొక వైపు విధ్వంసానికి సంబంధించినటువంటి కుట్ర జరుగుతుంది. దాన్ని బ్రేక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా.
yes వెంటనే
మీరు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఆ పక్కన ఉన్న వాళ్ళు ఎందుకు మరి విచిత్రమైన డైరెక్షన్ చెప్తారో తెలియదు, కానీ ఆయన ఎంతసేపటికి ఆయన చేత పని చేపించే పని పెడుతుంటారు. ఆయన్ని ఇరవై నాలుగు గంటలు పరిగెత్తిస్తే బాగుండని పరిగెత్తిస్తుంటారు. ఆ బుర్రలో పరిగెత్తించడానికి ఉపయోగించండి, కానీ ఆ పరిగెత్తించేటువంటి పనిలో ఒక గంట సేపు ఈ రాష్ట్రానికి ఎవరు ఎవరు సర్వనాశనం చేశారు, ఎవరు సర్వనాశనం చేయడానికి కుట్రలు పన్నుతున్నారు అనే దాని మీద కూడా ఈ పక్కన ఉన్నటువంటి అధికార యంత్రాంగం వాటి మీద కూడా సూచనలు చేయాలి.
చేయాలి.
ఆ సూచనలు చేయకుండా ఇరవై నాలుగు గంటలు ఆయనలో ఉన్నటువంటి శక్తినంతా కూడా మీరు ఇరగదీసి దాన్ని పక్కన పెడితే కుదిరే పరిస్థితి కాదు. ఇవన్నీ చేస్తే మళ్ళీ ఇంకోరు వచ్చి వాటిని మళ్ళీ కూలగొడతారు. అందుకని మీరు ఆ కూలగొట్టే శక్తుల యొక్క వాటిని కూడా మీరు నిర్మూలించాల్సిన బాధ్యత ఉంది.
ఎస్ ఎస్
అంతే కదా. పక్కనున్న నలుగురు డైరెక్షన్ చేస్తే మనం కూడా డైరెక్షన్లో వెళ్తాం.
అవును.
ఒకసారి బయట ప్లే చేయండి.
ఎస్ బైట్ ప్లీజ్.
కల్కి సినిమాలో కాంప్లెక్స్ ఉంది కదా, ఆ కాంప్లెక్స్ కమాండరు అంటే సజ్జల ఈ మధ్య రాష్ట్రంలోని డాన్స్ అందరిని పిలిపించి, అంటే డాన్స్ అంటే ఈ లా అండ్ ఆర్డర్ని చెడగొట్టే బ్యాచ్, డాన్స్ అందరితో మీటింగ్ పిలిచి ప్రభుత్వాన్ని రైట్ డైరెక్షన్లో పోకుండా మనం డిస్టర్బ్ చేయాలి, మనం వాళ్ళని డైరెక్షన్ మార్చాలి, అభివృద్ధి వైపు వెళ్లకుండా ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ వైపు ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఎప్పుడు ఇబ్బందులు నేను సృష్టించాలి, దానికి మీకు కావాల్సిన ఆర్థిక వనరులను కూడా నేను సమకూరుస్తానని సజ్జల అంటే కమాండర్, కల్కి సినిమాల కమాండర్ ఇక్కడ సజ్జల అనమాట. ఆ కాంప్లెక్స్లు పిలిపించి రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ఉన్న డాన్స్తో మాట్లాడారు. ఆ మీటింగ్లో ఉన్న వివరాలని ఆ పోలీసు వాళ్ళు విచారించి ఈ డాన్సు లేకపోతే ఈ కమాండర్ ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో వాటిపై విచారణ జరపాలని నేను డిమాండ్ చేస్తాను.
అంటే ఎక్కడ జరిగి ఉంటుంది సార్ ఈ
కాంప్లెక్స్లోనే కాంప్లెక్స్లోనే మీటింగ్ జరిగింది. డాన్స్ అంద అక్కడికి వచ్చారు, కమాండర్ సజ్జల వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ప్రభుత్వాన్ని అస్థిరత చేయాలని ఆయన నాయకత్వంలో జరిగింది.
ఆయన ఒక్కడేనా? ఇప్పుడు జరుగుతున్న.
అదే ఇదే విషయంపై నాగబాబు గారు కూడా ఇంతకుముందు చెప్పారండి, ఒక్కొక్క జిల్లాకి పది కోట్లు కేటాయించారు ఇలాగా దాడులకు పాల్పడమని.
అంటే అసలు ఇప్పుడు ఈ కామెంట్స్ని బాబు గారికి చెప్తారా?
అసలు ఆయన దాకా చేరతాయా చెప్తారు.
అధికార యంత్రాంగం చెప్తారా? చెప్పరు, చెప్పరు. ఆయన అసలు ఈ డైరెక్షన్లో తీసుకురారు. ఎందుకంటే గతంలో చేసినటువంటి ఆ పాపాల్లో కూడా ఈ పాపాల పాపాల వాళ్ళు ఉంటారు కదా, అందుకని ఆయన ఎంతసేపుగా అసలు దీంట్లో తీసుకురారు.
యా
మీరు అవి కట్టండి, ఈ కట్టండి, ఆ కాంట్రాక్టులు లేండి, ఐదేండి, ఈ తీసుకురండి, కేంద్రాన్ని తీసుకురండి, అసలు మీరు సూపరు, మీరు అద్భుతం, మీరు డెవలప్మెంట్, మీరు విజను, మీరు తోపు, మీరు తురుంకా అని చెబుతుంటారు అనమాట. ఇక్కడ ఇదే పని మోత మోగిచ్చి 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 చెవులు వెంట ఆ మోత తప్పితే వినపడదు. నేను అంటుంది అదే, అది ఆ మోత తగ్గించండి, చెయ్యండి, చాలా మంచిదే మీరు చేస్తుంది, చాలా మంచిదే. కానీ ఆ మంచితో పాటు ఎవరైతే విధ్వంసాలు పాల్పడ్డారో, ఎవరైతే ఇప్పుడు విధ్వంసాలు చేయాలని, ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీ కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ లీడర్ కదా, మరి ఆయన చేసినటువంటి కామెంట్ మీద విచారించండి.
అవును సార్. ఎస్.
అదే డొక్కా మాణిక్యప్రసాద్ కూడా పిలిపి పిలిపి నీ మీకు ఇచ్చిన సోర్స్ ఏంటి విచారించండి. విచారించి ఆ మీటింగ్ జరిగిందా, ఆ మీటింగ్లో ఎవరెవరు పాల్గొన్నారు, కొడాలి నాని పాల్గొన్నాడా, వల్లభనేని వంశీ పాల్గొన్నాడా, లేక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పాల్గొన్నాడా, లేక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నాడా, లేక ఇంకెవరైనా వెల్లంపల్లి శ్రీనివాస్ పాల్గొన్నాడా, లేక ఆ విధ్వంసాలు చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి ఎవరైనా ఒక డాన్స్ అంటే ఇప్పుడు వారు అనేది అన్నాడు డాన్ అంటున్నాడు, డాన్ అన్నాడు.
ఎస్. డాన్ అన్నారు.
ఆ డాన్ దగ్గర ఎవరుంటారు? ఆ డాన్స్ పిలిపించింది ఎవరిని? అందరు డాన్స్నే. మరి ఆ డాన్స్ అందరికీ మరి డబ్బులు కూడా ఇస్తూ ఉంటున్నారు. డబ్బులు ఇస్తామంటే క్రైమ్ చేసేటువంటి వాళ్ళు తయారవుతారు. మరి ఆ క్రైమ్ చేయటానికి డబ్బులు ఇచ్చి క్రైమ్ చేయించేటువంటి ఆలోచన విషయాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీ చెప్తున్నప్పుడు మరి దీని మీద ఇంతవరకు ఎందుకు విచారణ చేపట్టలేదు? మీరు కడతారు, వాళ్ళు పే పేలుస్తారు బాంబులు పెట్టి, మీరు రోడ్లు వేస్తారు, వాళ్ళు ఇంకోటి చేస్తారు. మీరు చేసినప్పుడు ముప్పై మూడు మందిని చంపారు అని చెప్పని వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని అసలు జరిగింది లేదనేటువంటి వాస్తవానికి సంబంధం లేకుండా ఢిల్లీ పోయి ధర్నా చేశారు.
ఢిల్లీ వెళ్ళి
ముప్పై మూడు మంది లిస్ట్ అడిగితే ఇంతవరకు లిస్ట్ రాలేదు. ముప్పై మూడు మందికి సంబంధించిన ఎవరైనా బాధితులు ఉన్నారని మనం కూడా ఎతుకుతూ ఉన్నాం. అందులో వైఎస్ఆర్సీపీ పార్టీ తెలుగుదేశం పార్టీ ఘర్షణలో చనిపోయినటువంటి విషయాల్లో మొత్తం మీద సిక్స్ మెంబర్స్ తేలినాయి, మిగిలిన ఎక్కడ వాస్తవాలు లేవు.
అవునండి
ఆ సిక్స్లో కూడా మూడు తెలుగుదేశం పార్టీ, మూడు వైఎస్ఆర్సీపీ పార్టీ అనుబంధంగా ఉన్నాయి.
చనిపోయారు. అవును.
మరి ఈ విషయాల వాస్తవంలో మరి ముప్పై మూడు మందిని చంపేశారని ఢిల్లీ పోయి ధర్నా చేశాడు. మరి ఆంధ్రప్రదేశ్లో క్రైమ్ జరుగుతుందని నేషనల్ లెవెల్లో ఎస్టాబ్లిష్ చేశాడు. దేశవ్యాప్తంగా అమ్మో ఆంధ్రప్రదేశ్లో క్రైమ్ జరిగిపోతుంది, లోకేష్ రెడ్ బుక్ అనేది ఒకటి పెట్టుకొని కత్తి ఒకటి ఎత్తుకొని ఆయన గన్ను ఒకటి ఎత్తుకొని ఆయన డాన్లా పోయి కత్తి లోకేష్ అనే వ్యక్తి అందరూ నరికేస్తున్నాడు, నరికించేస్తున్నాడు అని ఎస్టాబ్లిష్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారికి అది కనపట్టలేదా? అది ఎందుకు కనపట్టలేదు? అది ఎందుకు కనపట్టలేదు? ఇక్కడ మీకు లోకేష్ అనే వ్యక్తికి అతను ఒక క్రైమ్కి ఒక బ్రాండ్ అంబాసిడర్గా క్రియేట్ చేస్తున్నారు. మీరు అది గమనించకపోతే ఎట్లా? ఈ అధికార యంత్రాంగం అది గమనించకపోతే ఎట్లా? మీ మోతలు తగ్గించండి అయ్యా బాబు, మీరు మోతలు తగ్గించి వాస్తవాలను చెప్పండి, జరుగుతున్న దాన్ని కంట్రోల్ చేయండి, సిస్టమ్ని కంట్రోల్ చేయండి. అది చేయకుండా ఎంతసేపటికి ఇదే చెప్తే ఎట్లా? ఎందుకంటున్నానంటే వాళ్ళకు వాస్తవాలు తెలుసు, వాళ్ళు చెప్పడానికి చెబితే ఏమవుతుందని చెప్పకపోవటమో లేకపోతే ఇంకొకటో ఇంకొకటి రీజన్స్ కానీ మొత్తానికి ఈ ఈ కష్టం అంతా మళ్ళీ డ్యామేజ్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.
ఎస్. ఓ
మరి దీనిపైన
శ్రీనివాస్ ఉన్నారు సార్.
సరే మనం Srinivas Srinivas good evening. Good evening. ఏంటి మీటింగ్ అయిపోయిందా? ఇంకా కొనసాగుతూ ఉందా? ఇంకా ఎంతసేపు పడుతుంది ఏంటి?
ఉదయం పది గంటలకి ప్రారంభమైనటువంటి కలెక్టర్ కాన్ఫరెన్స్ ఇంకా కొనసాగుతూ ఉంది. కలెక్టర్ కాన్ఫరెన్స్లో డిపార్ట్మెంట్ల వారీగా వివిధ సెక్రటరీలకు సంబంధించిన వాళ్ళ వాళ్ళ ప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. వాళ్ళంతా అయిపోయిన తర్వాత ల్యాండ్ ఆర్డర్ మీద కలెక్టర్లు, ఆ జిల్లా ఎస్పీలు, పోలీసు ఉన్నతాధికారులతో, సీఎంఓ అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష చేయబోతున్నారు. అయితే ఓవరాల్గా కలెక్టర్ కాన్ఫరెన్స్ సంబంధించి ఐదేళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్లో మరలా కలెక్టర్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది. కలెక్టర్ కాన్ఫరెన్స్ గురించి ముఖ్యమంత్రి కొన్ని కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా చెప్పారు. అందులో పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టడం ప్రారంభించాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు పెడుతూ ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి తొలి కాన్ఫరెన్స్ కలెక్టర్ కాన్ఫరెన్స్లోనే ప్రజావేదిక కూల్చి రాష్ట్రాన్ని విధ్వంసం వైపుగా నడిపించారు. ఇప్పుడు ఏదైతే ఐదేళ్ల కాలంలో రాష్ట్రం విధ్వంసంగా పోయిందో దాన్ని పునర్నిర్మాణించటమే మన ప్రధానమైనటువంటి ధ్యేయం. అదే ఈ కలెక్టర్ కాన్ఫరెన్స్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం అని స్పష్టంగా ముఖ్యమంత్రి కలెక్టర్లకు చెప్పారు, ఉన్నతాధికారులందరికీ కూడా చెప్పారు. ఇందులో చాలా కీలకమైనటువంటి అంశాలు ఏంటంటే విభాగాలకు సంబంధించినటువంటి దాంట్లో ఎక్కడెక్కడ ఏమి లోపాలు ఉన్నాయి, వాటిని ఎలా సరిదిద్దాలనేటువంటి అంశాలను కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఆ ప్రభుత్వం సంబంధించినటువంటి అనేక ప్రాధాన్యతలు, వచ్చే ఐదేళ్లలో ఏం చేయాలి, వంద రోజులు ఏం చేయాలి, రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ ఏదైతే మోడీ గారు చెప్తున్నాడో భారతదేశం స్వాతంత్రం వచ్చి వందేళ్ల తర్వాత ఎలాంటి ముందుకు వెళ్ళిందనే దాన్ని, అట్లానే ఆంధ్రప్రదేశ్లో కూడా వికసిత ఆంధ్రప్రదేశ లేకపోతే స్వర్ణ ఆంధ్రప్రదేశ అని పెట్టుకోవడంతో పాటు జిల్లాల్లో కూడా ఆయా జిల్లా కలెక్టర్లు పూర్తి స్థాయిలో రెండు వేల నలభై నాలుగు నలభై ఏడు కల్లా ఆంధ్రప్రదేశ్లో ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఒక డాక్యుమెంట్ని రూపొందించాలని కూడా ముఖ్యమంత్రి స్పష్టంగా అధికారులకు ఆదేశించడం జరిగింది.
Okay Srinivas Srinivas
రెండోది, కలెక్టర్ల కాన్ఫరెన్స్ సంబంధించి ప్రతి మూడు నెలలకు ఒకసారి దీన్ని నిర్వహించాలని చెప్పి చెప్పి చెప్తున్నారు. మరోవైపు ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో పంతొమ్మిది వందల తొంభై ఐదులో పాత ముఖ్యమంత్రిని మీరు చూస్తారు. గతంలో చంద్రబాబు నాయుడు అంటే మీరు మామూలుగా ఉంటుంది, కానీ ఈసారి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని చూస్తారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో పై ఆకస్మిక పర్యటనలు చేయటం, అధికారులతో పనిచేయించడం, రెండోది ఏంటంటే అక్కడ అసలు అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు ముఖ్యమంత్రి నేరుగా తెలుసుకున్నటువంటి ఒక ప్రయత్నం కంపల్సరీగా చేస్తాను, మీరు కూడా అందుకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా ఆయన చెప్పారు. రెండు, అత కీలకమైనటువంటిది అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పర్యటనలకు వెళ్ళినప్పుడు, జిల్లాల్లో పర్యటనకు వెళ్ళినప్పుడు, ఆయా ప్రాంతాల్లో పర్యటనకు వెళ్ళినప్పుడు పరదాలు కట్టడం, చెట్లు నరికేయటం, లేకపోతే ప్రజల్ని రానికపోవడం, పూర్తి స్థాయిలో ట్రాఫిక్ స్తంభింపజేయడం, లేకపోతే ఎవరన్నా పర్యటన సీఎం సభలు ఉన్నాయంటే.
శ్రీనివాస్ Srinivas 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 శ్రీనివాస్ ఇదంతా బాగుంది, ఓకే, అద్భుతం, అమోఘం, అసలు అతి అతీతం, ఇవన్నీ బాగున్నాయి, ఓకే. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అరాచకాలు లేదా ఇప్పుడు కూడా చేస్తున్నటువంటి అరాచకాలు, అన్యాయాల మీద ఏమైనా దశ దిశ నిర్దేశించారా? ఎవరైతే గతంలో ఐదు సంవత్సరాల్లో అన్యాయాలకు గురయ్యారో, ఎవరైతే ఆస్తులు దోచుకున్నారో, ఎవరైతే ప్రజలు అన్య అక్రమాలకి అన్యాయాలకి గురయ్యారో వాళ్ళకి రక్షణ కల్పించడమా లేదా వాళ్ళకి న్యాయం చేయటమా? ఇప్పుడు కొన్నిసార్లు మనం నిన్న మదనపల్లి పోతే వాళ్ళ భూములు కొన్ని వేల ఎకరాలు లాగేసుకున్నారు, అక్కడ కార్యాలయాలు దగ్ధం చేశారు. తిరుమల పోతే తిరుమలలో అనేక అరాచకాలు జరిగినాయి, వైశాఖ పోతే విశాఖలో అనేక అరాచకాలు, ఒక దగ్గర అట్లానే కదా అన్ని అరాచకాలు జరిగినాయి. వాటి మీద అధికారులకి యంత్రాంగానికి ఏమైనా సూచనలు చేశారా? ఇదిగో మీరు క్లియర్గా ఉండండి, గతంలో చేసిన తప్పులు సరిదిద్దండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, అలాంటివి ఏమైనా సూచించారా?
అంటే నేరుగా కాకపోయినా పూర్తి స్థాయిలో కొన్ని విషయాలు అయితే స్పష్టంగా ఆయన సూటిగా స్పష్టంగా చెప్పారు.
ఏమి నేరుగా చెప్పడానికి ఏమి నేరుగా చెప్పడానికి ఏమి చెప్పాలి కదా.
ఎందుకంటే ఇసుక టైం సమయంలో టైంలో గతంలో కలెక్టర్లన్నీ తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు, ఏకంగా సుప్రీంకోర్టుకు కూడా తప్పుడు రిపోర్ట్లు ఇచ్చారు. అలాంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునే విషయంలో వెనక్కిపోయేది లేదని చెప్పి చెప్పారు. రెండోది, గతంలో ఎవరెవరైతే ఎక్కడెక్కడ ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి దాంట్లో కొన్ని ఇప్పటికే రివ్యూల్లో ప్రస్తావించడం జరిగింది. రెండోది, రెవెన్యూ వ్యవహారాల్లో కానీ మిగతా ఇష్యూస్లో కానీ మైనింగ్ ఇష్యూస్లో కానీ ఇప్పటికే ఇసుక సంబంధించినటువంటి దాని మీద సిఐడి విచారణకి ఆదేశించినట్టు ముఖ్యమంత్రి చెప్పారు. రెండోది ఏంటంటే ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి ప్రీ ఇసుక విధానం ఏదైతే ఉందో ఆ ప్రీ ఇసుక విధాన విధానానికి సంబంధించిన దాంట్లో కూడా పూర్తి స్థాయిలో పారదర్శకంగా ప్రజలందరికీ చేరువ చేయాలి. ఎవరెవరైనా ఎలాంటి పిచ్చి పనులు చేయకోకుండా, లీడర్లు ఎవరు వచ్చినా కానీ ఎట్లాంటి ఇది లేకోకుండా ప్రజలకు నేరుగా ఇసుక ఉచితంగా ఉన్నటువంటి ఇసుకని అందించాలని చెప్పేసి, దానికి అవసరమైతే ఏ విధానం పాటించి ప్రజలకి నేరుగా ఇసుక అందుబాటులోకి తీసుకురావాలో అన్ని పాలసీలను కూడా మీరు చూడమని చెప్పేసి చెప్పారు. పారదర్శకతకు సంబంధించినటువంటి దాంట్లో ప్రజలు నేరుగా కానీ లేకపోతే పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానీ మీ దగ్గరకు వచ్చి పనులు అడిగినప్పుడు తప్పనిసరిగా చేయాలి. అయితే ఇది లీగల్గా ఉన్నాయా, లేకపోతే అవి చేయగలొచ్చా చేయకపోవచ్చా, లేకపోతే చేయగలిగితే ఏ మేరకు ఈ పనులు చేయొచ్చు, వీళ్ళంతా కూడా ప్రజలు వాళ్ళని తమ ఆశలని అనుగుణంగానే గెలిపించుకున్నారు.
ఓకే,
తమకు సంబంధించినటువంటి సమస్యలకి వీళ్ళు వారధిగా ఉంటారని వీళ్ళని గెలిపించారు.
రైట్.
కాబట్టి కంపల్సరిగా వాళ్ళు ఎవరైతే కలెక్టర్లు ఉన్నారో కంపల్సరిగా ప్రజాప్రతినిధులు ఇచ్చినది తీసుకోవాలి. రెండోది ఏంటంటే మీ ఇప్పుడు కలెక్టర్లు కానీ మిగతా వాళ్ళు కానీ ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయి సరైన వేసుకొని